ఎందుకా హౌస్ టైము? మొన్న ఒక ఆయన లేచి అంటాడు, 16 నెలలు నువ్వు జైల్లో ఉండి సోనియా గాంధీ కాళ్ళు అట్టుకుని బయటకు వచ్చావు ఒక మంత్రి గారు అని జగన్మోహన్ రెడ్డిని అంటాడు. అమిత్ షా అన్నవాడు మర్డర్ కేసులో 11 నెలలు జైల్లో ఉండి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే బెయిల్ వచ్చా బయటకు వచ్చాడు. సోనియా గాంధీ కాళ్ళు అట్టుకున్నాడా? బెయిల్ అంటే ఏంటి, రిమాండ్ అంటే ఏంటి, జైలు అంటే ఏంటి, ప్రాసిక్యూషన్ అంటే ఏంటి? అరే ఒక ఛార్జ్ చేస్తున్నప్పుడు మనం తెలుసుకోవాలి కదా. ఇప్పుడు మొన్నటిదాకా ముఖ్యమంత్రితో సహా లక్ష కోట్లు లక్ష కోట్లు అన్నారు. జగన్మోహన్ రెడ్డి లేచి 1200 కోట్లు అన్నాడు. ఎవరిది రైటు? ముఖ్యమంత్రి ఎన్నిసార్లు అన్నాడు లక్ష కోట్లు తినేశారు లక్ష కోట్లు తినేశారని? ఇవాళ 1200 అంటున్నాడు. అసలు ఛార్జ్ షీట్లో ఉన్నవే 1200 అంటున్నాడు. నేను ఒక ప్రెస్ మీట్లో చెప్పాను, 11 ఛార్జ్ షీట్లు కలిపి 1365 కోట్లు వెబ్సైట్లో చూసినని చెప్పాను. ఆయన 1200 అంటున్నాడు. అరే కాదని చెప్పండి, నువ్వు తెప్పించా ఛార్జ్ షీట్లు, ఎంతసేపు వస్తాయి చెప్పించి అబద్ధం ఆడుతున్నావు అని చెప్పు. 400 కోట్లు నా ఆస్తులను రాశాడు ఎలక్షన్ కమిషన్కి జగన్మోహన్ రెడ్డి. కాదు 400 కోట్ల మీద ఒక లక్ష రూపాయలు ఎక్కువ ఉందంటే అయిపోయింది, డిస్క్వాలిఫై అయిపోతాడు. ఎందుకు ముఖ్యమంత్రి గారు ఎందుకు సభలో లేచి పుల్లారావు అన్నా ఉండాలి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి అయినా ఉండాలి, ఇద్దరిలో ఎవడో ఒకడు ఉండాలి. ఏ రూల్ నడుస్తుంది ఇక్కడ నాకు అర్థం అవట్లేదు. ఈయనెవడో చెప్పడానికి ఎవడో ఒకడు ఉండాలని డిసైడ్ చేసి ఈయన లేచి సత్యమేవ జైతే అని మొట్టమొదటిసారి చూసినట్టు ఆశ్చర్యపోయి గాంధీ గారు బొమ్మెట్టుకున్నాం, సత్యమేవ జైతే. ఇవన్నీ ఎవరికి కావాలండి? ఎవరికి కాదు, ఎవరికి తెలీదు. ఎవడన్నా పొలిటీషియన్ వచ్చి నేను నీతిగా బతుకుతున్నాను, రూలు వ్యతిరేకంగా ఒక్క పని కూడా నేను చేయలేదు అని నాతో సహా ఎవడైనా అంటే పచ్చి అబద్ధం చెప్తున్నాడు అనమాట. మనం నామినేషన్ వేసిన రోజు నుంచి కోర్టులో ఎలాగైతే ప్రమాణం చేస్తున్నానని చెప్పినప్పటి నుంచి అన్నీ అబద్ధాలే చెప్పాలి, ప్లేడర్ చెప్పినవే చెప్పాలి. అలాగే ఎలక్షన్కి నామినేషన్ వేసిన రోజు నుంచి నువ్వు చేసేవన్నీ తప్పుడే, నువ్వు ఖర్చు పెట్టే డబ్బంతా బ్లాక్ మనీయే, నువ్వు చేసేవన్నీ తప్పుడు పనులే. నేను సంపాదించుకోలేదని నేను ఎవడని చెప్తే నమ్మచ్చు, నేను కలెక్షన్ చేశాను కానీ కరప్షన్ చేయలేదంటే నమ్మచ్చు. చంద్రబాబు నాయుడు గారు లేచి ఇలా మాట్లాడితే అవసరం అది? ఎందుకు టైం వేస్ట్ చేయడం?
నాకు తెలిసిన చాలా 40 ఏళ్ళ నుంచి ఉన్నాను పాలిటిక్స్లో. డబ్బులు తీసుకోకుండా ఎప్పుడూ ఎలక్షన్ రన్ చేయలేడు. నేను 4 ఎలక్షన్లు ఫైట్ చేశాను. 4 ఎలక్షన్లో నాకు చాలామంది వచ్చి డబ్బులు ఇచ్చారు. నాకు చెక్కుగా ఇచ్చినవాడు ఎవడు లేడు. అందరూ పట్టుకొచ్చి క్యాష్ కొట్టేవాళ్ళే, అంతా బ్లాక్ మనీయే. ఎందుకు అనవసరంగా మనం ఎందుకు అంత గొప్పగా అంత ఖర్చు అవసరమా, అంత ఆత్మస్థుతి అవసరమా? ఇక్కడ లా ఉంది, లా వైలేట్ అయితే ప్రాసిక్యూట్ చేశారు. ఎస్, జగన్మోహన్ రెడ్డి అన్నవాడిని ప్రాసిక్యూట్ చేశారు, కేసులు కోర్టులో ఉన్నాయి. వాళ్ళేమో నువ్వు చేసింది క్విడ్ ప్రోకో అని పెట్టారు. ఇతను అంటాడు కాదు నేను బిజినెస్ చేశాను అంటాడు. బిజినెస్సా కాదా కోర్టు తేలుస్తుంది. ఈ లోపల అగ్రిగోల్డ్ వాళ్ళది ఏం చేసామండి, నీ 1,00,000 కోట్లు కూడా చెప్పాయా ముందు. బీసీ వాళ్ళకి ఇంత తక్కువ ఇచ్చారేంటండి, ఎస్సీ దాంట్లో ఇంత తక్కువ కాంపోనెంట్ పెట్టారేంటండి, నీకు తెలియదులే 1,00,000 కోట్లు కదా నువ్వు, నీకు తెలియదు 7,000 కోట్లు 6,000 కోట్లు అంటే నీకు అర్థం అవ్వదు. ఇదేనా సమాధానం? అతనికి ఓట్లేస్తే అక్కడికి వచ్చాడు. ఓట్లేసి అతను అక్కడికి వచ్చిన తర్వాత కేసులు పెట్టలే. కేసులు పెట్టాకే మీరు ప్రచారం చేశాకే 45% జనం అతనికి అయినా ఓట్లేశారు. నువ్వు హౌస్లో అతన్ని అపోజిషన్ లీడర్గా చూడాలి తప్ప నువ్వు దొంగవి, నీతో మాట్లాడాల్సిన పని లేదు. డిజాల్వ్ చేసేయండి అసెంబ్లీ, చేసి మళ్ళీ చెప్పండి దొంగలతో మాట్లాడటానికి మాకు ఇష్టం లేదు, ఈ అసెంబ్లీలో మేము కూర్చోలేకపోతున్నాం, రద్దు చేస్తాం, రండి మళ్ళీ దొంగలందరినీ ఓడించండి. చెప్తున్నాడు కదా ఆయన, మళ్ళీ నేనే వస్తాను, మళ్ళీ నేనే సీఎంని. ఇప్పుడు వాతావరణం చూస్తుంటే డెఫినెట్గా మళ్ళీ చంద్రబాబు నాయుడే సీఎం అవుతాడు. 200 స్థానాలు జగన్మోహన్ రెడ్డికి వచ్చినా అతను పిలవాలన్నటువంటి అవసరం లేదు. గోవాలో మణిపూర్లో చూసాం, సింగిల్ లార్జెస్ట్ పార్టీని పిలవాలన్న రూల్ లేదని మొన్న తెలిసింది మనకి. కాన్స్టిట్యూషన్ ప్రకారం గవర్నర్ ఎవరినైనా పిలవచ్చు, చంద్రబాబు నాయుడు గారినే పిలుస్తారు. మొన్న కడప ఎలక్షన్ నెగ్గినట్టే విశ్వాస తీర్మానం కూడా నెగ్గుతాడు. కడప ఎలక్షన్ చూసాక డైరెక్ట్గా వీళ్ళ తాలూకా ఎంపీటీసీలు అందరూ వెళ్ళి ఓటేస్తారు, వీళ్ళ ఎమ్మెల్యేలు అందరూ అటు వెళ్ళిపోతారు. వాళ్ళందరూ వచ్చి పవిత్ర గంగలో మునిగారని చెప్పి చంద్రబాబు గారు చెప్తారు. ఓ పక్కన చూపిస్తూ ఉంటారు టీవీలో, సగం టీవీలో రేవంత్ రెడ్డి గారు వీళ్ళందరూ వెళ్ళి ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేస్తుంటారు. పార్టీ ఫిరాయించిన వాళ్ళందరినీ వెంటనే సస్పెండ్ చేయాలి, ఎందుకు చేయట్లేదు, టీఆర్ఎస్లో వెళ్ళిన వాళ్ళందరినీ తీసేయండి, అదో సగం ఇదో సగం. పోనీ అది కాశ్మీర్లోను ఇది కన్యాకుమారిలో అయితే చూడలే భాషల తేడా అని, ఈ తెలంగాణలో ఇది ఆంధ్రప్రదేశ్లో ఛానల్స్ అవే, అక్కడో రూలు ఇక్కడో రూలు. ఎందుకు ఇంత హాస్యాస్పదంగా అసెంబ్లీని తయారు చేశారో అర్థం అవట్లేదు.
దయచేసి ఒక పద్ధతి ప్రకారం ఇక ముందైనా, టైం దగ్గర పడుతుంది, ఇక ముందైనా చేస్తే బెటర్గా ఉంటుంది అనుకుంటున్నాను. తర్వాత నేను చెప్పినటువంటి వాటికి, నేను అడిగినటువంటి వాటికి సభలో ఏదో సందర్భంలో ఆ ఇరిగేషన్ మంత్రి గారు కానీ వారు సమాధానం చెప్పచ్చు. అలాగే నిన్న కొత్త విషయం తెలిసింది, ఓ జీవో ఒకటి ఇచ్చారు, గోదావరి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కాకినాడలో పెడతారట. ఇది నేను చిన్నప్పటి నుంచి వింటున్నాను. రాజమండ్రిలో పెడతారు గోదావరి అర్బన్ డెవలప్మెంట్ అంటే. గోదావరి అంటే రాజమండ్రి గుర్తొస్తుంది కానీ కాకినాడను విశాఖపట్నం గుర్తురావు. రాజమండ్రి వదిలేసి గోదావరి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కాకినాడలో పెట్టి దాంట్లోకి ఏమేమి తీసుకొస్తున్నారా అంటే రాజమండ్రి, కాకినాడ ఈ రెండే, అమలాపురం రాదు ఇందులోకి. అటు నరసాపురం, ఏలూరు, East వెస్ట్ గోదావరిస్ ఇవేవి రావు. ఓన్లీ రాజమండ్రి, కాకినాడ తీసుకెళ్ళి కాకినాడలో పెడుతున్నారు. అన్నీ రాజమండ్రికి వస్తాయనుకున్నాం, అన్నీ పోయాయి. కనీసం ఇదేదో ఈ ఆఫీస్ ఉందనుకోండి, ఆ ఆఫీసులో ఎవడో ఒకడు మనకు తెలుసున్నాడు వస్తాడు.
చైర్మన్ రాజమండ్రి ఆయన చైర్మన్ రాజమండ్రి ఆయన చెప్తున్నారు కదా.
చైర్మన్ ఇస్తారా? చైర్మన్ ఎక్కొట్టడానికే కాకినాడలో పెడుతున్నారని అంటున్నారు. అంటే ఇది నేను ప్రూవ్ చేయలేను, కానీ నాకు వచ్చిన ఇన్ఫర్మేషను రాజమండ్రిలో ఉన్నవాడికి ఇచ్చి తీరాలి. రాజమండ్రిలో ఏ పోస్ట్ ఇచ్చినా పార్టీ పుట్టినప్పటి నుంచి ఉన్నాడు కదా, అతనికి ఇవ్వడం ఇష్టం లేదు, తీసుకెళ్ళి ఎక్కడో పెడుతున్నారు. ఇలాగే జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేదు కాబట్టి, జగన్మోహన్ రెడ్డికి రాయలసీమలో బలంగా ఉంది కాబట్టి రాయలసీమ డెవలప్మెంట్ కార్పొరేషన్ తీసుకెళ్ళి శ్రీకాకుళంలో పెడతారు. ఏముంది, ఏమైనా చేయొచ్చు. ఏమన్నా అంటే మీరు దొంగలు. నిన్న ఇంకొక ఎమ్మెల్యే గారు అంటాడు, సోషల్ మీడియాలో చాలా దారుణంగా వచ్చేస్తున్నాయండి సోషల్ మీడియా, బీజేపీ ఎమ్మెల్యే గారు. అసలు సోషల్ మీడియా లేకపోతే మోడీ ఉన్నాడా? ఒకసారి వెళ్ళి చూడండి అసలు మోడీ గురించి ఏ రకంగా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. మోడీ గవర్నమెంట్ రావడానికి అట్లీస్ట్ 25% సోషల్ మీడియాయే రెస్పాన్సిబిలిటీ. అది ఎవరో మనకు కావాల్సిన వాడి మీద సోషల్ మీడియాలో యాంటీగా వచ్చినంతకాలం ఒక్కసారి ఎప్పుడైనా మీరు వెళ్ళి నా పేరు కొట్టండి, పచ్చి బూతులు ఉంటాయి. నా గురించి మంచిగా రాసేవాడు ఒకడుంటే చండాలంగా రాసేవాడు తమ్ముడుగురు ఉంటారు. ఎందుకంటే కంప్యూటర్ ఉన్న వాళ్ళల్లో ఎక్కువ మంది నాకు శత్రువులు ఉన్నారన్నమాట. అంత మాత్రాన సోషల్ మీడియా మొత్తం బ్యాట్ అయిపోతుందా?
సోషల్ మీడియా అరికట్టాలి, సాక్షి మూసేయాలి. ఒక్కసారికే ఇలా అయిపోతే ఎన్నేళ్ల నుంచి కాంగ్రెస్ చావగొట్టి వదిలేశారు మమ్మల్ని. మీకు ఎప్పుడో ఇంకో దాంట్లో చూపిస్తాను, తేడా మర్చిపోయాను. 2009 ఎలక్షన్లో ఈనాడు పేపర్లో ప్రతి కాన్స్టిట్యున్సీ అభ్యర్థులు ఎవరెవరు అభ్యర్థులని ఫోటోలు వేసి వాళ్ళ జీవిత చరిత్రలు రాసి వీళ్ళంతా రేసులో ఉన్నారని రోజుకొక్కటి చేసేవారు. ఒకరోజు రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గం అని వేశారు. వేసి మురళీమోహన్, కృష్ణంరాజు, సోము వీర్రాజు. నేను లేను అసలు, నా పేరే లేదు, అసలు నేను అభ్యర్థినే కాదు. వాళ్ళు ఇష్టం, మనం ఏం చేస్తాం, పేపర్ వాళ్ళది, వాళ్ళ ఉద్దేశంలో నేను అభ్యర్థినే కానీ నేను రేసులో లేను, వేయలేదు. దాన్ని మనం ఏం చేయగలం? నేను నెగ్గాను కాబట్టి ఈనాడు తప్పని అనుకునేవాళ్ళు అనుకుంటారు, లేదు ఈనాడు ఆయన గొడవ ఉంది కాబట్టి వేయలేదురా అనుకుంటారు. పేపర్ని మనం ఆదేశించగలమా నువ్వు ఇది వేయని? ఇవాళ పేపర్లో ఏమి రాయాలో మేము చెప్తామంటే ఎలా కుదురుతుంది? పేపర్లో తప్పు చేస్తే దానికి మళ్ళీ లాస్ ఉన్నాయి, యాక్ట్లు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి. ఆ చట్టం ప్రకారం ముయించేయచ్చు సాక్షిని. నువ్వు అసెంబ్లీలో ఏడ్ చేయాల్సిన బాధ ఉంది, అంత బాధ ఎందుకు పడిపోయారు నాకు అర్థంలే. ఏమీ లేదు. సాక్షి చదివితే ఎవరికైనా తెలుగుదేశం వారికి నేను ఒకటే అప్పీల్ చేస్తున్నాను, మీకు సాక్షి చదివి మనస్సు బాధ కలిగినప్పుడు వెంటనే ఈనాడు ఆంధ్రజ్యోతి చదవండి, ఆ బాధకు అదే ఉపశమనం. ఏ ఏ అదే ఆంధ్రపత్రికే అని చెప్పట. ఆంధ్రపత్రిక ఎలా నడుస్తుందా బాబు, పెద్ద తలనొప్పి నీ పేపర్ చదివితే అంటే, అందుకే అమృతాంజనం పెట్టాను, ఆ డబ్బుతోటే ఆంధ్రపత్రిక నడుపుతున్నాడని. అలాగే ఈ రెండింటికి విరుగుడు అది. పెద్ద ఏదో అన్నీ ఏవో పేపర్లన్నీ కూడా నీతిగా నడుస్తున్నట్టు సాక్షి పేపర్ డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి చైర్మన్గా ఉండి పెట్టుకున్న పేపర్ అది. అతనికి అనుకూలంగా రాసుకోకపోతే వ్యతిరేకంగా రాసుకుంటాడా? రాసుకుంటున్నాడు. అయినా రూల్స్ ఉన్నాయి, ఆ రూల్ ప్రకారం తప్పు చేస్తే చెప్పండి, కంప్లైంట్ ఇవ్వండి. ఈవేళ భారతదేశం మొత్తంలో నిన్నే చెప్తున్నాడు 8th ప్లేస్లో ఉన్నామని. నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ ఈనాడు వస్తుంది, సెకండ్ సాక్షి వస్తుంది. మరి ఈనాడు ఎప్పుడూ తెలుగుదేశాన్ని ఊరేగించింది. డైరెక్ట్గా ఈనాడు అఫిడవిట్ వేశారు కోర్టులో, మేము అపోజిషన్గా వ్యవహరించామని, మేము కాంగ్రెస్కి వ్యతిరేకమని చెప్పారు. అదేంటిది కాంగ్రెస్ వాళ్ళు చదవట్లేదా? తప్పే ఉంది, పేపర్ వాళ్ళ పాలసీ ప్రకారం వాళ్ళు నడుపుతారు. నేను ఇప్పటికీ ఫస్ట్ ఈనాడు చూస్తాను, తర్వాత సాక్షి చూస్తాను, తర్వాత ఆంధ్రజ్యోతి చూస్తాను, తర్వాత ఆంధ్రభూమి, వార్త, సూర్య, ఏ పేపర్ వదలను, ఎందుకంటే పని లేదు కాబట్టి అన్నీ చదువుతాను. కానీ ఎందుకో మనకు తెలియకుండా అలవాటు ప్రకారం అలా అయిపోయింది. ఆంధ్రప్రభ ఒక్కో రోజు లోడ్ చేయకపోతే ఫోన్ చేసి చెప్తూ ఉంటాను, బాబు కొంచెం లోడ్ చేయవా పేపర్ అని.
ఇందులో పేపర్ గురించి ఒక్క పేపర్ పెట్టి మీరు అధికారంలోకి వచ్చి 3 ఏళ్ళకే ఇంత వెలవల్లాడిపోతే ఇంకా అసలు ఎలాగా మీరు రాజ్యం చేయగలరు?